Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక కౌశికి బాధగా యువరాజ్ని, నా ప్రేమని అర్థం చేసుకుంది ఇంతేనారా, ఇన్ని రోజులుగా నన్ను నువ్వు ఇంతే అర్థం చేసుకున్నావా అని అడుగుతుండగా, ప్రేమ ఎందుకక్క ఇలా కళ్ళబొల్లి ప్రేమలని నటిస్తూ ఉంటావు, ఎవరైనా వింటే నిజమనుకుంటారు అని యువరాజ్ పొగరుగా అంటూ ఉండగా, మాధురి ఏంటన్నయ్య అలా మాట్లాడతావు, అక్క చాలా బాధపడుతుంది అని అంటూ ఉండగా, సురేష్ కూడా చెప్తే వినేవాడైతే అసలు చెప్పే అవసరం కూడా వచ్చేది ఉండేది కాదమ్మా మాధురి అని అంటుంటాడు సురేష్. యువరాజ్ కోపంగా లేచి తన చేతిలో ఉన్న ప్లేట్ని నేలకేసి కొట్టేసి, ఇక ఈ కపట ప్రేమలు కపట నాటకాలు ఆపండి, నేను ఇవన్నీ నమ్మలేను అని అనగా, ఇక సుధాకర్ వచ్చి యువరాజ్ చెంప మీద నుండి ఒక్కటి లాగి పెట్టి కొట్టి, అసలు ఏంట్రా నువ్వు, ఈ కంపెనీ నీదా, ఈ కంపెనీ సంపాదించి పెట్టిందెవరు? కౌశికి. కంపెనీ నాది నాది అంటున్నావు, ఆ కంపెనీ మీద నీకు అధికారం ఇచ్చిందెవరు? కౌశికి. అటువంటి కౌశికినే ఎదిరిస్తావా? ఇంకొకసారి ఎప్పుడైనా కౌశికిని ఎదిరిస్తే నిన్ను చంపేస్తా. అసలు అప్పుడు నువ్వు కౌశికి ఎదురు మాట్లాడి ఎదురు తిరిగినప్పుడే నేను ఈ పని చేయాల్సింది, కానీ కాస్త లేట్గా చేస్తున్నాను. ఇంకొకసారి కౌశికి ఎదురు మాట్లాడినా నేను ఊరుకోను. బిజినెస్లో కానీ ఇంట్లో కానీ కౌశికి నిర్ణయమే ఫైనల్ అని సుధాకర్ అంటుండగా, ఓ అభయ అని వైజయంతి అంటుంటుంది. నువ్వు నోర్ముయ్ ఫస్ట్ అని వైజయంతిని తిడుతూ ఉంటాడు సుధాకర్. ఇక యువరాజ్ని వెళ్ళి అక్కకి క్షమాపణ చెప్పు అని అంటూ ఉంటాడు యువరాజ్ని సుధాకర్. ఇక నేనా అని యువరాజ్ అంటుండగా, ఆ నువ్వే వెళ్ళి కౌశికి క్షమాపణ చెప్పు అని సుధాకర్ అంటూ ఉండగా, ఇక నా తమ్ముడు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి బాబాయ్, నా ప్రేమని వాడు అర్థం చేసుకుంటే చాలు యువరాజ్, నేను చేసేది అంతా మన ఫ్యామిలీ మంచి కోసమే తప్ప వేరే కాదు అని కౌశికి యువరాజ్ని అంటూ ఉండగానే, ఇక welcome back Yuvraj అని జేడీకేడీలు గుమ్మం ముందు నిలబడతారు. కిరణ్ని కార్ దగ్గరే ఉండమని చెప్తారు. జేడీకేడీలని చూస్తే యువరాజ్ భయపడుతూ ఉండగా, ఇక కోపంగా జేడీ, కౌశికి, కమలాకర్, నిషి అందరూ జేడీ ముందుకి వచ్చేస్తారు. ఇక జేడీకేడీలు మెల్లగా లోపలికి వస్తూ ఉంటారు. నీకెంత ధైర్యం మళ్ళీ నా ఇంట్లో అడుగు పెట్టడానికి అని కౌశికి అంటూ ఉండగా, ఇక తప్పు చేయని వాళ్లకు ఎప్పుడు ధైర్యం ఎక్కువగానే ఉంటుంది మేడం అని అంటూ ఉంటుంది జేడి. ఇక ఇది నీ అడ్డా కాదు అని కమలాకర్ అంటూ ఉండగా, ఎక్కడైనా ఏదైనా అన్యాయాన్ని ఎదిరించడమే నా పని అని జేడి కమలాకర్కి చెప్తుండగా నిషి, నువ్వు నీ స్టేషన్కి వచ్చినప్పుడు అది చెయ్యొద్దు ఇది చేయొద్దు అని రూల్స్ పెట్టావు కదా, మా ఇంట్లోకి నువ్వెలా వచ్చావు వెళ్ళు అని నిషి జేడీని అంటుండగా ఇక వెంటనే KD, మేము గెస్ట్లలాగా వస్తే నీ మాట వింటాం నిషిక, కానీ మేము అక్యూజ్ లాగా నేరస్తుని అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అంటుండగా యువరాజ్ షాక్ అవుతూ ఉంటాడు. ఇక నా తమ్ముడు ఏం చేశాడని అరెస్ట్ చేస్తావు అని అంటుండగా సూర్యనారాయణని చంపాడు కాబట్టి, అతని మీద హత్య ప్రయత్నం చేశాడు కాబట్టి, యువరాజ్ హంతకుడు కాబట్టి మేము అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అంటుండగా ఆల్రెడీ సూర్యనారాయణ బ్రతికే ఉన్నాడు కదా, ఇంకా నా తమ్ముని పైన కేసేంటి అని కౌశికి అంటుంటుంది. ఇక యువరాజ్ కూడా అక్కడికి వచ్చి అసలు నన్ను అరెస్ట్ చేయడానికి అరెస్ట్ వారెంట్ ఉందా అని అంటుండగా ఇక అరెస్ట్ వారెంట్ని జేడీ చూపిస్తూ ఇది చాలా యువరాజ్ నిన్ను అరెస్ట్ చేయడానికి అని అంటుండగా అసలు నా తమ్ముడు చేసిన తప్పేంటి అని మళ్ళీ కౌశికి అడుగుతుంటుంది. ఇక మీకు చెప్పడం ఎందుకు, చూపిస్తాను పదండి, ఇక్కడ టీవీ ఎక్కడుంది అని జేడి అడుగుతూ ఇక వెళ్ళి టీవీ ఆన్ చేస్తుంది. అందులో బ్రేకింగ్ న్యూస్లో సూర్యనారాయణ మాట్లాడుతూ ఉంటాడు. నా పేరు సూర్యనారాయణ, వజ్రపాటి యువరాజ్ అనే అతను నా పైన హత్య ప్రయత్నం చేశాడు, కుటుంబ గొడవల వల్ల నన్ను చంపాలి అని చూస్తున్నాడు, నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కూడా ఇచ్చాను, నా ఆవేదనంతా వాళ్ళకి చెప్పుకున్నాను, ఇక నాకు పోలీసులు న్యాయం చేస్తారని నేను అనుకుంటున్నాను అని అంటూ ఉండగా ఇక అక్కడున్న ఒక రిపోర్టర్ అసలు వజ్రపాటి కుటుంబానికి మీకు సంబంధం ఏంటి అని అడుగుతుండగా సుధాకర్ నేను ఒకప్పుడు ఫ్రెండ్స్ అని చెప్తూ ఉంటాడు సూర్యనారాయణ. ఇక ఆ వజ్రపాటి కుటుంబంతో మీకు శత్రుత్వం ఏంటి అని రిపోర్టర్ అడుగుతుండగా సుధాకర్, యువరాజ్, వైజయంతి, కౌశికి టెన్షన్ పడుతూ ఉండగా సూర్యనారాయణ మాత్రం అది సుధాకర్కి నాకు మధ్యలో గొడవ, టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను అని సూర్యనారాయణ చెప్పకుండా ఆపేస్తాడు. ఇక ఇదండి విషయం, ఇప్పుడు యువరాజ్ని మేము అరెస్ట్ చేసి తీసుకెళ్తాం అని అంటుండగా నా తమ్ముణ్ణి అరెస్ట్ చేయడానికి నేను ఊరుకోను అని అంటుంటుంది కౌశికి. ఇక మా డ్యూటీకి అడ్డు రాకండి మేడం అని అంటుంటుంది జేడి. ఇక ఇది మా అడ్డా, మీరు ఎలా అరెస్ట్ చేస్తారో నేను చూస్తాను అని కమలాకర్ అంటుండగా ఇక మనుషులను బట్టి ప్లేస్లను బట్టి మారిపోయే దానిలాగా నేను కనబడుతున్నానా మీకు కమలాకర్ గారు? నేను ఖచ్చితంగా యువరాజ్ని అరెస్ట్ చేసి తీసుకెళ్తాను, మీరు కావాలి అంటే అడ్డు వచ్చి చూడండి అని అంటూ కిరణ్ అని అనగానే కిరణ్ హ్యాండ్ కప్ తీసుకొచ్చి ఇస్తాడు. ఇక యువరాజ్కి బేడీలు వేసి లాక్కెళ్తూ ఉండగా ఇక వైజయంతి కౌశికిని, అమ్మి నువ్వొక్కదానివే ఆ అమ్మిని అడ్డుకోగలవు, పద యువరాజ్ని ఆపుదు గాని అని వైజయంతి కౌశికిని లాక్కొని బయటికి వెళ్తూ ఉంటుంది. ఇక జేడి యువరాజ్ని కార్లో ఎక్కించి సంకెళ్ళని ఒక వైపు యువరాజ్ చేయికి మరోవైపు కార్కి వేస్తుంది. ఇక కౌశికి అడ్డంగా నిలబడుతుంది. జరగండి మేడం, మాకు మీరు అడ్డు రావద్దు, మా డ్యూటీకి అడ్డు రాకండి అని అంటుండగా ఇక నా తమ్ముణ్ణి నేను తీసుకొని వెళ్ళనివ్వను అని కౌశికి అంటూ ఉంటుంది. కమలాకర్ కూడా ఇది మా ఇల్లు, మమ్మల్ని దాటుకొని ఎలా వెళ్తారో నేను చూస్తాను అని అంటుండగా, చూడండి కమలాకర్ ఏం చేస్తారో మీరు చూడండి, ఇక నాకు తప్పేలా లేదు అని అంటూ జేడి రివాల్వర్ని తీసుకొని పైన గాలిలో పేల్చుతూ ఇక నిషి వైపు గురి పెడుతుంది. ఇక అప్పుడు ఎప్పుడు కూడా మీరు మాకు అడ్డొస్తారా, ఎవరినైనా కాల్చి నేను యువరాజ్ని ఇక్కడ నుండి తీసుకెళ్తాను అని అనగానే నిషి, వైజయంతి, కమలాకర్ హడలిపోయి వెనక్కి జరుగుతూ ఉండగా కౌశికి మాత్రం జేడి చేయిని పట్టుకొని రివాల్వర్ని తన తలకే తానే గురిపెట్టుకొని, కాల్చు జేడి, నన్ను కాల్చి నా తమ్ముణ్ణి తీసుకెళ్ళు, ఇక రివాల్వర్ నాకు ఎదురుగా ఉన్నా కూడా నా ప్రేమలో మార్పు ఉండదు, నువ్వు తీసుకెళ్ళాలి అంటే నన్ను కాల్చి నా తమ్ముణ్ణి తీసుకెళ్ళాలి అని కౌశికి అంటుండగా ఇక కౌశికి ప్రేమకి జేడి కదిలిపోతుంది. అలాగే కౌశికిని చూస్తూ ఉంటుంది. మేడం మీరు మా డ్యూటీకి అడ్డు రాకూడదు అని అంటుంటాడు కేడి. లేదు నన్ను కాల్చే నా తమ్ముణ్ణి తీసుకెళ్ళండి అని మళ్ళీ కౌశికి అంటుండగా ఇక కౌశికి చెయ్యి పట్టుకొని పక్కకి లాగేస్తాడు జేడి రివాల్వర్ నుండి. తను షూట్ చేసినా షూట్ చేసేస్తుంది మేడం, తన గురించి మీకు తెలియదు అని కేడి కౌశికిని పట్టుకొని లాగగానే కౌశికి షాక్ అవుతూ ఉంటుంది. ఇక కమలాకర్ దానికి డబల్ మీనింగ్ తీస్తూ, ఏంటి మా ఇంటి అమ్మాయి చెయ్యే పట్టుకుంటావారా అని కేడీని కొట్టబోతూ ఉండగా ఇక కేడీ కమలాకర్ చేయిని ఆపుతాడు. ఇక జేడి కోపంగా, డ్యూటీలో ఆడ మొగ అని తేడాలు ఉండవు, నిర్దోషి దోషి మాత్రమే ఉంటాయి, అయినా ఒళ్ళంతా కుళ్ళుతో కూడున్న మీకు చెప్పడమేంటి, అక్క అన్న భావనతో మాత్రమే చెయ్యి పట్టుకొని పక్కకు లాగాడు, అది మీరు అపార్థం చేసుకోకండి అని అంటూ ఉంటుంది జేడి. నన్ను దాటుకొని మీరు యువరాజ్ని ఎలా తీసుకెళ్తారో మేము చూస్తాం అని అంటూ రారా బూచి అని కమలాకర్ అరుస్తూ జేడీ కార్కి అడ్డంగా కూర్చుంటారు. ఇక నిషి, వైజయంతి, కమలాకర్ కాచి బుచి కూర్చుకుంటారు. మమ్మల్ని చంపేసి మా మీద నుండి కార్ ఎక్కించి యువరాజ్ని తీసుకెళ్ళండి అని కమలాకర్ అంటుండగా చూస్తారా చూడండి అని అంటూ ఇక కూర్చో జేడి అని అంటూ జేడి కారెక్కి కూర్చొని గేర్ వేసి రివర్స్ తీసుకుంటూ ఉండగా భయపడి పారిపోతుంది మామయ్య అని బుచ్చి అంటుండగా ఇక సడన్గా వస్తూ ఉంటుంది. అమ్మో ఆ తిక్కల్ది మన మీదికి కార్ ఎక్కిస్తే ఎలా మరిది గారు అని వైజయంతి అంటుండగా దానికంత సీన్ లేదు అని కమలాకర్ అంటూ ఉన్నప్పుడే ఇక స్పీడ్గా కార్ని డ్రైవ్ చేస్తూ ఉంటుంది జేడి. ఇక భయంతో అందరూ కార్ నుండి పక్కకి పరుగులు తీస్తారు. ఇక కొంత దూరం వెళ్ళి కార్ దిగి ఏంటి ప్రాణభయంతో పారిపోయిన మీ ప్రేమ, తన తలకి గురిపెట్టుకున్న ఆవిడ ప్రేమ ఒకటేనా, మీరు ఆలోచించండి అని అంటూ యువరాజ్ని అరెస్ట్ చేసుకొని తీసుకెళ్తూ ఉంటుంది జేడి. అప్పుడే సాధు సార్ కాల్ చేస్తాడు. కమిషనర్ ఆఫీస్ దగ్గరికి రాండి, డీజీపీ ఆఫీస్ దగ్గరికి రండి అని అనగానే అలాగే సార్ అని కాల్ కట్ చేస్తుంది కేడి. ఏంటి అనగా డీజీపీ ఆఫీస్ దగ్గరికి రమ్మంటున్నారు అని జేడీ చెప్తూ ఉంటుంది. డీజీపీ ఆఫీస్ దగ్గరికి రాగానే కిరణ్ యువరాజ్ జాగ్రత్త అని లోపలికి కేడీ జేడీ మాత్రమే వెళ్తారు. ఇక అక్కడ డీజీపీ సాధు సార్ని నిలదీస్తూ ఉండగా ఇక సాధు సార్ జరిగిందంతా చెప్పేస్తూ ఉంటాడు. సూరిని హత్య చేయడం, ఆ తర్వాత యువరాజ్ ఫేక్ బాడీ, ఆ తర్వాత సూర్యనారాయణ బ్రతికే ఉండడం, మళ్ళీ యువరాజ్ ఇంటికి రావడం అన్నీ డీజీపీకి సాధు సార్ వివరిస్తూ ఉండగా అదంతా కరెక్టే, కానీ మీరు పెట్టుకున్నది ఎవరితో తెలుసా? వజ్రపాటి కౌశికితో. ఈ కేసు నిలబడగలదని మీకు తెలుసా అని అడుగుతూ ఉంటాడు డీజీపీ జేడీని. అది కాదు సార్, యువరాజ్కి మీనన్తో అక్రమ సంబంధాలున్నాయి, అండర్ వరల్డ్లో డీలింగ్స్ ఉన్నాయి. ఇక మీనన్ ఒక యువరాజ్ని యూజ్ చేసుకునే కిడ్నాప్స్, స్మగ్లింగు దందాలు అన్నీ జరుపుతున్నాడు. ఒక యువరాజ్ని కట్టడి చేయగలిగితే మీనన్ ఆట కూడా కట్టించొచ్చు సార్ అని అంటుండగా అది కరెక్టే, కానీ కౌశికి ఎదురు వెళ్ళడం మంచిది కాదు, అందుకని చెప్తున్నాను. యువరాజ్కి అండర్ వరల్డ్తో సంబంధం ఉన్నాయన్న సాక్ష్యాలు కానీ ఇక సూర్యనారాయణ మర్డర్ కేసులో హై విట్నెస్ కానీ తీసుకురండి. ఇవన్నీ 24 అవర్స్లో జరగాలి, లేదంటే ఇక మనం ఏం చేయలేం అని డీజీపీ అంటూ ఉంటాడు. అలాగే సార్ అని జేడీ చెప్తూ ఉండగా మళ్ళీ డీజీపీ ఆ మీనన్ చేసే ప్రతి పని పైన దెబ్బ కొట్టి ఆ తర్వాత మీనన్ పైన దెబ్బ కొట్టండి, అప్పుడే గట్టిగా తగులుతుంది, ఆల్ the best JD అని అంటుండగా thank you sir అని జేడీ కేడీ చెప్పి మళ్ళీ కార్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసుకొని వెళ్తూ డీజీపీ మాటలని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఇక మీనన్కి యువరాజ్కి సంబంధాలు ఉన్నాయి అని జేడీ సాక్ష్యాలు తీసుకురాగలదా? మళ్ళీ కౌశికి యువరాజ్ని విడిపిస్తుందా? రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.